నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, మీరు చెప్పినట్టు వింటే కంపెనీలన్నీ నష్టపోతాయి కదండి, వాళ్ళ జాబులు అన్నీ పోతాయి కదా, మీరు వాళ్ళందరూ ఉపాధి కోల్పోయినట్టే కదా అని అడుగుతున్నారండి. దీనికి నేను ఒక ఎగ్జాంపుల్ అండి, రోడ్డు మీద ఎండ ఎక్కువ ఉందని చెప్పి ఏసీ కంపెనీలు బాగుపడతాయని ఏసీలు పెడితే ఎలా ఉండిద్దో అలా ఉందండి. ఏసీలు కంపెనీలు బాగుపడటం కోసం రోడ్డు అంతా ఏసీలు పెడితే దానివల్ల చల్లదనం అనేది రాదండి. ఇంకా దానికి తోడు ఖర్చు ఎక్కువైపోయింది, పొల్యూషన్ ఎక్కువైపోయింది. అలా కాకుండా చెట్లు పెడితే చల్లదనం వచ్చింది. ఆ చిన్న లాజిక్ గుర్తుపెట్టుకోవాలి. అలాగే నెయ్యి తినమన్నారు కదా అని చెప్పి స్వీట్లు చేసుకొని తింటే ఆరోగ్యం చెడిపోద్ది. నెయ్యి కంపెనీలు బాగుపడాలి కదండి, మీరు చెప్పినట్టు నెయ్యి తినొద్దని చెప్తే నెయ్యి కంపెనీలు నష్టపోతాయి కదా అంటే, నెయ్యి ఆ రైస్లోనో వాటిలో లైట్గా తినాలి, కానీ మీరు అన్నీ నెయ్యితో తినమన్నారు కదండి, 100 రకాల స్వీట్లు తయారు చేసుకుని తింటే నెయ్యితోటి ఆరోగ్యం చెడిపోయింది. అలాగే ప్రతిదీ ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయండి. ఇట్లా చెప్పాలనుకుంటే కూల్ డ్రింక్స్, బర్గర్లు, పిజ్జాలు ఇవన్నీ కనుక తిన్నాం అనుకోండి, ఆ కంపెనీలన్నీ బాగుపడతాయి కదండి అన్నట్టుంది. ఆ కంపెనీలు బాగుపడతాయి, తర్వాత హాస్పిటల్లో వాళ్ళకి చాలా జాబులు వస్తాయి, డాక్టర్లకి హ్యాపీగా ఉండిద్ది, వాళ్ళందరూ బాగుపడతారు కదండి అన్నట్టుంది. మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు 10 మంది బాగుపడాలి కాదంటలా, కానీ మంచిగా బాగుపడాలి. అలా కాకుండా అనారోగ్యంగా లేకపోతే నష్టపోయే విధంగా బాగుపడతాం కాదు కంపెనీలు. అందుకని ఇది చిన్న లాజిక్ అండి. ఇది కామెంట్ పెట్టారు ఒక కామెంటరు, అందుకని అతనికి రిప్లై అవుతామని చేశానండి ఈ వీడియో. నేను చెప్పిన లాజిక్ ప్రకారం పరుపుల కంపెనీల వాళ్ళకి చాలా నష్టపోతారు. ఎందుకంటే natural latex వరం బ్రాండ్తో తీసుకొచ్చాం. ఆ natural latex వరం అనేది ప్యూర్ నేచురల్ ప్రొడక్ట్ అవటం వల్ల అది ప్రొడక్షన్ అనేది ఎక్కువ రాదు. కంపెనీలు అన్నీ కూడా ఫోమ్ పరుపులు తయారు చేస్తాయి. వాళ్ళు ప్రొడక్షన్ ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత సేల్ చేయొచ్చు. వాళ్ళు దాన్ని సేల్ చేయడం కోసం హీరో చేత, హీరోయిన్ చేత టీవీల్లో పెద్ద పెద్ద ప్రమోషన్లు ఇచ్చి ఖర్చు పెట్టి పెద్ద పెద్ద షోరూములు పెట్టి డిస్ప్లేలు చేసి అమ్ముతూ ఉంటారు. మీరేం చెప్తున్నారంటే మీ పరుపుల కంపెనీ వాళ్ళకి ఎఫెక్ట్ కదండి, మీరు ఇలా చెప్పడం వల్ల వీళ్ళందరూ ఉపాధి పోయింది కదా అని అడుగుతున్నారు. నేనేం అడుగుతానంటే ఆ కస్టమర్కి ఏది ఇచ్చేది నేచురల్ ప్రోడక్ట్ ఇచ్చి ఇయే పని చేయొచ్చు, కానీ అలా చేయట్లా. ఆ నేచురల్ ప్రోడక్ట్ ఇచ్చి చేయండి, ఇప్పటికే 10,000 పరుపు 40,000 50,000 అమ్ముతున్నారు. నేచురల్ ప్రోడక్ట్ ఇస్తే 2 లక్షలు 1.5 లక్షలు అమ్మాలి. కస్టమర్స్ అంత పెట్టి కొనరు కాబట్టి వాళ్ళు ఆర్టిఫిషియల్ వాటిని బ్రాండ్లు వేసి ప్రముఖుల చేత చెప్పి చేపిస్తున్నారు. అలాంటి కంపెనీలు నష్టపోయినందువల్ల 100 మందికి ఉపాధి పోయినా లక్షల మంది బాగుపడతారు. ఇక్కడ నేను చెప్పినట్టు నేచురల్ లాటెక్స్ కనుక వాడితే మనిషికి ఖర్చు లేనిది ఒక వరం నిద్రే, ఆరోగ్యాన్ని ఇచ్చేది వరం, అన్నిటికీ మనిషికి ఆనందాన్ని ఇచ్చేది వరం, శక్తినిచ్చేది నిద్ర. ఆ నిద్రకి ఉపయోగపడేదే వరం పరుపు అనమాట. అందుకనే వరం బ్రాండ్ ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, వరం బ్రాండ్ ఎంచుకోవడానికి మెయిన్ రీజన్ కూడా ఇదే. నిద్ర అనేది మనకి ఫ్రీగా ఇచ్చినటువంటి దేవుడు ఒక వరం. ఆ వరాన్ని చెడగొట్టుకుంటున్నాం రకరకాల కారణాల వల్ల, తిండి వల్ల, కంప్యూటర్ల వల్ల, ల్యాప్టాప్ల వల్ల. అమెరికాలో పగలు, మనకు నైట్, మనకు నైట్ వాళ్ళు పగలు. అందువల్ల అక్కడ కోసం ఇక్కడ వర్క్ చేసి నైట్ నిద్రలు చెడగొట్టుకొని ఇలాంటి ఎన్నో రకాల మన వరాన్ని మనమే వదులుకున్నాం. అందుకని నేను మళ్ళీ మన వరం మనకు అందించాలని వరం పేరుతోటి 3in1 latex అని తీసుకొచ్చాను. ఈ 3in1 లాటెక్స్లు ఏంటి స్పెషల్ అంటే 3 లేయర్లు ఉంటాయి. 110 డెన్సిటీ, 90 డెన్సిటీ, 65 డెన్సిటీ. అంటే మీకు అర్థమైనట్లు చెప్పాలంటే గట్టిగా, మీడియంగా, మెత్తగా.
ఇంకా పరుపు అంటే ఇంక మూడు కాకుండా ఇంకేం ఉండవు కదండి. గట్టిగా కావాలంటే గట్టిగా వైపు పడుకోవచ్చు, మెత్తగా కావాలంటే మెత్త వైపు పడుకోవచ్చు, మీడియంగా కావాలంటే మీడియం లేయర్ తీసి పైన వేసుకొని పడుకోవచ్చు. ఇది ఒక పరుపు. దీన్ని మూడు ఆప్షన్లో పెట్టాం. డైరెక్ట్గా మూడు లేయర్లు జిప్పు కవర్తో ఒక ఆప్షన్లో కొనుక్కోవచ్చు. ఇంకో ఆప్షన్లో ఒక పరుపుకి ఒక పరుపు గ్యారెంటీ అడుగుతున్నారు. ఒక పరుపు తీసుకుంటే ఇంకో పరుపు ఇచ్చేస్తున్నాం. అంటే ఈ పరుపు తీసుకున్నాక ఒక 6 నెలలకు చెడిపోవచ్చు, సంవత్సరం చెడిపోవచ్చు, 10 ఏళ్ళకి చెడిపోవచ్చు, 5 ఏళ్ళకి చెడిపోవచ్చు, ఎన్నాళ్ళకైనా చెడిపోవచ్చు. మళ్ళీ ఆ రోజు రెస్పాన్సిబిలిటీగా మేము ఇచ్చి ఎన్ని కాకుండా అందరిలా కాకుండా పరుపుతో పాటు పరుపు ఇచ్చేస్తాం. దానివల్ల ఏంటంటే 100% గ్యారంటీ అనమాట. మీకు డౌటే లేదు, పరుపు మీకే పరుపుతో పాటు పరుపు వచ్చేస్తుంది. అదే ఆప్షన్ 2 అండి. ఆప్షన్ 1 ఉందండి. మళ్ళీ నీళ్లు తడవకుండా ప్రొటెక్టర్ ఇస్తున్నాను. ఈ పరుపుల మీద ఎక్కి తొక్కుతూ ఉంటారు, రకరకాలు చేస్తూ ఉంటారు. దానికోసం టాపర్ ఇస్తున్నాం, చెడిపోకుండా పరుపు అనేది. ఇవన్నీ కాకుండా బెడ్షీట్ ఎలాస్టిక్, మనకి లోపలికి ఫంగస్ వైరస్ ఇలాంటివి వెళ్ళకుండా ఎలాస్టిక్ బెడ్షీట్ ఒకటి ఇస్తున్నాను. ఈ బెడ్షీట్ ఉతుక్కోవడానికి వేసినప్పుడు మళ్ళీ ఇంకో డబల్ ఇస్తున్నాం. కలర్ నచ్చకపోయినా ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఇంకో బెడ్షీట్ ఒకటి అదనంగా ఇస్తున్నాం. ఇవన్నీ కాకుండా ప్రతి లేయర్కి 2 ఇంచెస్ ప్రతి లేయర్కి ఒక ఇన్నర్ కవర్ ఒకటి, జిప్ కవర్ ఒకటి ఇస్తున్నాం. అంటే జిప్ కవర్ ఓపెన్ చేసి లోపల ఎంత లాటెక్స్ ఉంది ఏది ఉంది అనేది చూసుకోవచ్చు, మళ్ళీ జిప్ వేసేసుకోవచ్చు. ఒకవేళ గెస్ట్ వచ్చినప్పుడు ఈ లేయర్లు పక్క పక్కనైనా వేసుకోవచ్చు. అందుకోసం ఇలా లేయర్లుగా ఇస్తున్నాం. రెండోది మెత్తగా గట్టిగా ఎలాగంటే అలా మీరే తయారు చేసుకోవచ్చు. మళ్ళీ మూడింటికి కలిపి మళ్ళీ ఒక స్పెషల్ జిప్ కవర్ ఒకటి ఇస్తున్నాం. ఇలా కాకుండా ఏసీ రూమ్లో వాడుకోవడానికి ఏసీ కంఫర్టర్, మళ్ళీ ఏసీ కంఫర్టర్కి ఉతుక్కోవడానికి కష్టం కాబట్టి దానిపైన డూయట్ కవర్ అంటారు దీన్ని. ఇది డూయట్ కవర్, మల్టీపర్పస్ కవర్లా తయారు చేసాం అనమాట డూయట్ కవర్ని. ఇదేంటి పరుపు మీద వేసుకోవచ్చు, మీరు కంఫర్టర్కైనా వాడుకోవచ్చు, కప్పుకోవాలంటే కప్పుకోవచ్చు. లోపల ఏదైనా పాతది ఏదైనా బెడ్షీట్ మీ దగ్గర ఏదైనా ఉంటే దాని లోపల పెట్టి నాలుగు మూలలు కట్టేసుకుంటే దోహార్ లాగైనా వాడుకోవచ్చు. ఇన్ని రకాల ఆప్షన్స్ తోటి అది ఒకటి ఇస్తున్నాం. ఇవన్నీ కాకుండా ఒరిజినల్ లాటెక్స్ పిల్లోస్ 2 ఇస్తున్నాం, ఎక్సలెంట్ పిల్లోస్. ఈ రెండింటితో పాటు 2 పిల్లో ఇన్నర్ కవర్స్, 4 అవుటర్ కవర్స్. ఇన్ని రకాల ఆప్షన్స్ తోటి ఎవరన్నా ఇస్తే మీరు ఆనందంగా తీసుకోవచ్చు. నేను అన్ని రకాల ఆప్షన్స్తో ఇస్తున్నాను. మళ్ళీ కాకుండా ఇప్పుడు స్పెషల్గా వీటిల్లో ఏదైనా సరే మీ ట్రాన్స్పోర్ట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా చిన్న కంప్లైంట్ కూడా పెద్ద కంప్లైంట్లో వచ్చా రావట్లేదు, 100కో 200 మందికో ఒకటి వస్తుంది. ఆ చిన్న కంప్లైంట్కి కూడా అనవసరంగా ట్రాన్స్పోర్ట్ అవుతుంది. కస్టమర్స్కి ఏంటంటే అవకాశం ఉంది అంటే ప్రతిదానికి ప్రాబ్లంగా చెప్పచ్చు. నేను ట్రాన్స్పోర్ట్లో ఏదైనా డ్యామేజ్ అయితే నాదే రెస్పాన్సిబిలిటీ అని చెప్తున్నాను. చిన్న దానికి కూడా ఆలోచించి ఇంత పెద్ద పరుపు మీద చిన్న చిన్న దానికి కూడా అడ్జస్ట్మెంట్ అవ్వరు. అలా అడ్జస్ట్మెంట్ అవ్వకపోతే అది మా పంపిస్తుంటే అది వేస్ట్ అవుతుంది, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ బోల్డ్ అని డబ్బులు అవుతున్నాయి. దానికోసం ఒక గిఫ్ట్ ఒకటి ఇస్తున్నామండి. ఇదేంటంటే you pillow అంటారు. You pillow వల్ల మీకు ఉపయోగాలు ఏంటంటే మీకు నడుము నొప్పులు, ఒళ్ళు నొప్పులు, మెడ నొప్పులు, మెడాల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అనే రకాల నొప్పులు ఉంటాయి. ఈ 5 రకాలకి ఒకటే సొల్యూషను. ఈ you pillow కనుక మీరు వాడుకుంటే మీరు అన్ని రకాల నొప్పులు సెట్ అవుతాయి. అట్లా అంటే మీ నొప్పులన్నీ కూడా ఈ పిల్లో వల్ల తగ్గిద్దని కాదు, ఇది ఒక ఉపశమనం మాత్రమే. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు ఎన్నో రకాల టాబ్లెట్లు పడతారు, మళ్ళీ ఆ డాక్టర్ దగ్గర సెట్ కాదు ఇంకో డాక్టర్ దగ్గర కాదు, చివరికి ఆపరేషన్ దాకా వెళ్ళే స్టేజ్ వాళ్ళు కూడా ఉంటారు. అట్లా మరి 10 మంది ఒపీనియన్ ఎట్లయితే తీసుకుంటారు, ఇది కూడా ఒక యూపీలో అనేది ఒక ఆప్షన్ మాత్రమే. ఇది వాడి చూడండి. ఇది కూడా మీరు డబ్బులు పెట్టి నాకేం కొనట్ల, ఒక ఇన్సూరెన్స్ లాగా. అంటే మీరు తీసుకున్న పరుపుకి మీరు ట్రాన్స్పోర్ట్లో పంపించినప్పుడు ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే మీరు అడ్జస్ట్ అవడం కోసం ఇది అదనంగా ఇస్తున్నాయి. అంటే ఎక్కడ కూడా నేను మెన్షన్ చేయకుండా మీకు చెప్తున్నాను అనమాట. ఇది వాడటం వల్ల మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సొల్యూషన్ అయిపోతాయి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా నేను చెప్పిన ఐడియాస్, నా చెప్పిన వీడియోలు మీకు అర్థమైతే కనుక కామెంట్ బాక్స్ తెలియజేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్న కామెంట్ పెట్టండి, నేను వీడియో చేస్తాను. మీరు మా దగ్గర ఆల్రెడీ పరుపు కొని వాడుతున్న వాళ్ళైనా కానీ కామెంట్ పెట్టండి, మీకు ఎలా ఉందని ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అలాగే మాది v furniture mall app download చేసుకుని యాప్ ద్వారా బుక్ చేసుకోండి. మీకు 10% కూపన్ కోడ్ ద్వారా తగ్గిద్ది, ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి.